పేదలు ఆర్థికంగా నిలదొక్కుకునేలా సంక్షేమ పథకాలు వారి ఇంట సిరులు కురిపించాలని ఇచ్చిన హామీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రజల గుండెల్లో జనహృదయ నేతగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నియోజకవర్గ ప్రజలు పండగలా నిర్వహించారు. పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టారు. రమణయ్యపేట క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో సీఎం జగన్ బర్త్డే వేడుకలను నిర్వహించారు. సుమారు వంద కేజీల కేక్ ని కట్ చేసి అందరికీ పంచారు. నియోజకవర్గంలోని దివ్యాంగులకు వినికిడి మిషన్లు, కరప మండలానికి చెందిన దివ్యాంగురాలు శేషవేణికి మూడు చక్రాల స్కూటీ, పదమూడు మందికి ఇరవై ఎనిమిది లక్షలు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం రమణయ్యపేట ఆశ్రమంలో శ్రావణి వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. సాయంత్రం ఏపీఎస్పీ జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కన్నబాబు మాట్లాడుతూ సీఎం జగన్ పుట్టినరోజును నియోజకవర్గంలో పండుగలా నిర్వహించామన్నారు. వృద్ధులకు అన్నదానం, వృద్ధాశ్రమంలో పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. కరప మండలంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు.
గారి జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాల్ని మన నియోజకవర్గం అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కొన్ని వృద్ధాశ్రమాల్లోని, అనాథాశ్రమాల్లోని భోజన కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా ఆశ్రమాల్లో దుప్పట్ల పంపిణీ, చీరల పంపిణీ వంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పటివరకు ఉదయం నుంచి కూడా చాలా ఘనంగా వేడుకలు నిర్వహించాం. వికలాంగులకి సంబంధించిన హీరింగ్ ఎయిడ్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఎప్పుడో తాత్కాలిక చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న చాలా అంశాలను కూడా ఈరోజు అన్నింటినీ కూడా క్లియర్ చేసి మేము పరిష్కరించాం. ఒక పక్కన సేవా కార్యక్రమాలు, ఒక పక్కన ప్రభుత్వ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నిర్వహించాం. ఇక్కడే కాదు, కరప మండలంలో కూడా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలను కూడా చేశారు. అందరూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నాం. ప్రధానంగా ఈ రెండు మండలాల జడ్పీటీసీ సభ్యులు దుడుకుత్తి రామకృష్ణ గారు, యాళ్ల సుబ్బారావు గారు, అదేవిధంగా ఎంపీపీలు పద్మజ బాబ్జీ గారు, అదేవిధంగా వెంకట శ్రీలక్ష్మి సత్యబాబు గారు, తర్వాత జేఎన్టీయూ డైరెక్టర్ గారు డ్రైవర్ సత్యనారాయణ గారు, అనసూరి ప్రభాకర్ గారు మన శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, ఆచార్య ఎన్జీ రంగ యూనివర్సిటీ డైరెక్టర్ గారు మన ఈశ్వరరావు గారు, ఇతర చాలామంది పెద్దలు, నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళ ఒక పండగలాగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎక్కడ వీలైతే అక్కడ ప్రతి గ్రామంలోనే సేవా కార్యక్రమాలు చేశారు. దీనికి ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజల్లో ఎంత అభిమానం సంపాదించుకున్నారో, ఆ ఇంట్లో ఒక వ్యక్తి బర్త్డే జరిగితే ఎలా ఉంటుందో అంత ఆనందంగా కార్యకర్తలే కాదు, నాయకులే కాదు, కామన్ పబ్లిక్ కూడా దాంట్లో పాల్గొనడం అనేది చాలా ఆనందం కలిగించింది. Thank you, thank you very much.